టెంపుల్ విశేషాలు మరియు చిత్రావతి నది ఎంత, ఆ దేవుని చుట్టూ ఎలా వెళ్తుందో అనుకున్నాం అనమాట. చూడండి, ఇది పాండురంగ స్వామి, చాలా మహిమ గల దేవుడు అనమాట. అంటే మాకైతే బాగా పాజిటివ్ వైబ్ వచ్చిందనమాట అక్కడికి వెళ్తే. చూడండి, స్వామి దీపాలు పెట్టేసి ఆరాధన చేసి అప్పుడే వెళ్ళిపోయారంట. ఫ్లో అదంతా కూడా కనిపించదు అనమాట. కిందికి దిగితే మనకి కనిపిస్తుంది. చూడండి, ఇలా ఉందన్నమాట. అంటే చాలా బాగుంటుంది. అంటే వాటర్ అదే కొంచెం పాచి కట్టే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము పెడబల్లితో ఉన్న పాండురంగ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఆ టెంపుల్ విశేషాలు మరియు చిత్రావతి నది ఎంత, ఆ దేవుని చుట్టూ ఎలా వెళ్తుందో అంతా చూపిస్తున్నాం అన్నమాట ఈ వీడియోలో. ఈ వీడియో అంతా కంప్లీట్గా చూసి like, share and subscribe చేయండి. చూడండి, ఇది స్టార్టింగ్ అనమాట. అంటే ఆ గుడికి వెళ్ళాలంటే మనము 3-4 కిలోమీటర్స్ నడుచుకొని వెళ్ళాలి మనం అనమాట. అక్కడ బైక్స్ వెళ్తాయి, బట్ కార్ అయితే వెళ్ళదన్నమాట. కొంచెం రాళ్ళు కొండల మధ్యలో వెళ్ళాలన్నమాట. తెర వెళ్ళిన తర్వాత చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట. చుట్టూ నీళ్ళు ఉన్నాయన్నమాట. అంటే చిత్రావతి నది అనేది ఫుల్ చుట్టూ దేవుని దగ్గర ఫుల్ అంతా కూడా వాటర్ ఉందన్నమాట. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఫ్లో తగ్గింది, ఇంతకుముందు చాలా ఉండేదంట. నీళ్ళు ఫ్లో అనేది చాలా ఎక్కువ ఉండిందంట. బట్ బ్యాక్ సైడ్ మనకి మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను నేను. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మా డుమ్మగాడిని ఇక్కడ జస్ట్ అలా కాళ్ళు కడుక్కొని దేవుని గుడిలోకి వెళ్దాం అనేసి మేమంతా కాళ్ళు కడుక్కున్నాం అనమాట. అక్కడ నడిచేదానికి దావ కూడా లేకుండిందంట. బట్ ఇప్పుడైతే కొంచెం రాళ్ళు అవి వేసేసి కొంచెం దావ చేశారనమాట. చాలా బాగుంది. అంటే దేవుని గుడి అయితే చాలా బాగుంది. మీరు వీడియో అంతా ఫుల్గా చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. మీకు అందరికీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంటే మేము ఊరికి వెళ్ళిన తర్వాత దసరాకి ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తుంటే మా ఝాన్సీ ఇక్కడ ప్లేస్ ఉంది అన్న చాలా బాగుందని చెప్పింది అనమాట. ఓకే, దాన్ని చూద్దాము అని అనుకున్నాము. చాలా నిజంగానే నేనేమో ఒక చిన్నదిలే అనుకున్నాను, బట్ అక్కడ ప్లేస్కి వెళ్తే చాలా ప్రశాంతంగా చాలా బాగుండేది అనమాట. అంటే మన లోకల్లో మనకి తెలిసిన ప్లేస్లన్నీ కూడా ఎంత బాగుంటాయి అని అప్పుడే అనిపించింది అనమాట. అంటే చాలా బాగుంది చూడండి. పెద్ద మాకు డిస్టెన్స్ కూడా ఎక్కువ అనిపించలేదు, మా ఊరు నుంచి ఒక దగ్గరలోనే ఉండింది అనమాట. చూడండి, అక్కడ నుంచి కాళ్ళు కడుక్కొని మేము బయలుదేరామన్నమాట. బయలుదేరి అది దేవుని గుడికి కొంచెం ఎక్కాలన్నమాట, కొండ ఎక్కాలి కొంచెం లైట్గా. ఆ కొండ ఎక్కుతున్నాం అనమాట. నేను ముని మరి మా మహేష్, నా హస్బెండ్ మహేష్ ఎక్కుతున్నాము. అంటే కొంచెం పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అది చాలా చాలా నీళ్ళన్నీ పారిండేది కొండ కదా, బాగా నైస్గా ఉంది. చూడండి, ఇదే గుడి ఎంట్రన్స్ అనమాట. పాండురంగ స్వామి గుడి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ నుంచి మనము లోపలికి వెళ్తే పాండురంగ స్వామి గుడి. అంటే లోపల స్వామి చాలా సింపుల్గా ఉన్నారనమాట.
అసలు ఎక్కువ పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయంట. బట్ మేము వెళ్ళినప్పుడైతే మేము మధ్యాహ్నం వెళ్ళామన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది కదా, క్లోజ్ చేసేసారనమాట. చూడండి, ఇదే గుడి. ఈ లోపలికైతే మేము వెళ్ళలేదు. యాక్చువల్లీ మేము గుడి లోపలికి కూడా మేము వెళ్ళకూడదు కదా, పూజ అంతా కూడా పర్వాలేదు అనేసి బయట నుంచే మొక్కుకున్నాం అనమాట. చూడండి, ఇది పాండురంగ స్వామి, చాలా మహిమ గల దేవుడు అనమాట. అంటే మాకైతే బాగా పాజిటివ్ వైబ్ వచ్చిందనమాట అక్కడికి వెళ్తే. చూడండి, స్వామి దీపాలు పెట్టేసి ఆరాధన చేసి అప్పుడే వెళ్ళిపోయారంట స్వామి. మేము వెళ్తూ ఉన్నప్పుడు కారులో స్వామి మిడిల్లో అక్కడ దొరికారనమాట. చెప్పారు ఆ స్వామి, మేము వాకిలి వేసేసాము, బట్ మీరు బయట నుంచి మొక్కుకొని రావచ్చు అనేసి. ఇక్కడ పెళ్ళిళ్ళన్నీ కూడా జరుగుతాయంట. ఎప్పుడు పెళ్ళిళ్ళు అవి చాలా జరుగుతుంటాయి. అంటే గుడి అంతా బాగా పెద్దగా ఉంది, బట్ గర్భగుడి అయితే కొంచెం చిన్నగానే ఉందన్నమాట. బాగుంది అసలు, ప్రకృతికి దగ్గరలో ఉంది, చాలా బాగుంది గుడి. చూడండి, పాండురంగ స్వామిని దర్శించుకోండి అందరూ కూడా. అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఆ ప్లేసు. స్వామి కూడా చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారనమాట. అందరికీ మంచి జరగాలని, మాకు కూడా మంచి జరగాలని మొక్కుకున్నాం అనమాట. నెక్స్ట్ అలా మొక్కుకున్న తర్వాత నెక్స్ట్ మనము గుడికి చుట్టేస్తాం కదా, అలా వెళ్తూ ఉన్నప్పుడే ఇప్పుడు స్టెప్స్ చూడండి, ఇలా స్టెప్స్ ఉన్నాయి పైనకి ఎక్కేకి. అక్కడ నుంచి గోపురం ఒక సుట్టు వేసుకోవచ్చు అనమాట. మహేష్ నేను రౌండ్ వేస్తాననేసి వెళ్ళారనమాట. చూడండి, ఇది గుడి. ఇదంతా కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయి కదా, అందుకని రూమ్స్ లాగా ఉన్నాయి ఇవంతా కూడాను. చూడండి, ఇలా ఉందన్నమాట స్వామి గోపురం అంతా కూడాను. అది గర్భగుడి గోపురము. మేమైతే లోపలికి వెళ్ళలేదు, బయట నుంచినే చేసేసాం అనమాట. అంటే మహేష్ ఒక రౌండ్ వేసాడు, మా డుమ్మగాడు మహేష్ చేతిలోకి వెళ్ళేసి మహేష్ వాడు కూడా తిరుగుతున్నాడు అనమాట. వానికి ఫుల్ ఖుషి కదా, అసలు ఎక్కడ ఆగలేదనమాట. బాగా రన్నింగ్లో ఉన్నాడు, బాగుండింది. అంటే మన ఊర్ల దగ్గర ఎప్పుడైనా ఉండేవి అన్నీ కూడా దేవుళ్ళు కూడా అసలు నాకు తెలియనే తెలియదు దేవుళ్ళు గుడి ఇంత బాగుందనేసి. మహేష్ కూడా అనుకోకుండా ఎవరో ఒకసారి ఈవినింగ్ చెప్పారంట. బట్ నైట్లో ఝాన్సీ ఒకసారి అనేసింది అనమాట. అంటే దేవుని మహిమ అనేది అట్టుంటుంది <laughs> కదా. చూడండి, ఇదంతా పైనకి అప్ స్టేర్స్ ఎక్కితే కొంచెం చూడండి ఫుల్ గుడి అంతా కూడా చాలా బాగా ఫుల్ చుట్టూ కూడా నది కనిపిస్తుంది అనమాట. అంటే అదే చిత్రావతి నది కూడా నీళ్లు చూడండి పారుతూ ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి వాటరు దగ్గరికైతే మనకి క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ దూరం నుంచి కాబట్టి అంత ఫ్లో అదంతా కూడా కనిపించదు అనమాట. కిందకి దిగితే మనకి కనిపిస్తుంది. చూడండి, ఇలా ఉందన్నమాట దేవుని గుడి అయితే. ఇలా ఈ వ్యూ అంతా కూడా అడవిలో చూడండి, ఫుల్ అంతా అడవిలో అనమాట. అక్కడ నుంచి నీళ్ళు నేను చూపించే దగ్గర నుంచి నీళ్ళు ఉన్నాయి చూడండి. అక్కడ నుంచి టూ సైడ్స్ అంటే దేవుని గుడి చుట్టూ లెఫ్ట్కి రైట్కి కూడా నీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట అక్కడ నుంచి.
చూడండి, ఇదంతా కూడా నేచర్ వ్యూ కదా, చాలా బాగుంది. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి, ఈ గొడవ ఏది లేకోకుండా. చూడండి, అస్సలు ఏది సౌండ్ అనేది లేదనమాట. చాలా ప్రశాంతంగా ఉంది, చుట్టూ కొండలే అనమాట. ఇది గోపురం అనమాట, గుడి గోపురం ఉంది దేవునిది. చూడండి ఇక్కడ అంతా కూడాను ఇదంతా దేవుని గుడి అనమాట, బ్యాక్ సైడ్ది. మరి నేను మహేష్ పైన వెళ్ళేసి కొంచెం మొక్కుకున్నాం అనమాట దేవునిది. చూడండి, ఇదంతా వ్యూ అనమాట. చూడండి, నేను మహేష్ జస్ట్ అట్లా ఆ స్వామిని మొక్కుకుంటూ అవి మీ అందరికీ వీడియో చూపిద్దామనేసి అట్లా షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే రేర్ గుడే, కానీ ఖచ్చితంగా మీరు నియర్ బై ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దర్శించుకోండి. దేవుడు చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే దేవుడిని దర్శించుకున్న తర్వాత అవుట్ సైడ్ వెళ్తే మనకి వాటర్ కూడా చాలా బాగుంది. అదంతా ఎక్కిన తర్వాత మళ్ళీ మహేష్ ఇంకోసారి మొక్కున్నాడు అనమాట. దేవుని భక్తి కొంచెం ఎక్కువ మహేష్కి. చూడండి, నన్ను కూడా మొక్కోమంటున్నాడు. అంటే తెలీదు మేము లోపలికి పోకూడదు, బట్ బై అట్లే సేమ్ టైం వాళ్ళు కూడా లాకేసేసారనమాట. మేము లోపలికి వెళ్ళలేదు అసలు. ఓకే, మనం మొక్కున్నాం అనమాట బాగా ప్రశాంతంగా. మహేష్ చెప్తూ ఉన్నాడు, గుడి అంతా కూడా చాలా బాగుండింది అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. బట్ అది వాయిస్ ఓవర్ ఇస్తేనే వాయిస్, ఎందుకంటే అక్కడ ఫుల్ గాలి ఉండింది కదా, మా వాయిస్ అంతా కూడా ఇది రికార్డ్ అవ్వట్లేదు అనమాట. అంత కొండపైన కదా. చూడండి, ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ దేవుని దర్శించుకొని నేత్రావతి అన్న నీళ్ళు ఫ్లో ఉంది కదా, అక్కడికి వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే అప్పుడే ముని ఇంకా ఝాన్సీ వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు. బట్ నేను మహేష్ దేవుణ్ణి మొక్కుని నిదానంగా వెళ్తూ ఉన్నాం అనమాట. కొంచెం వీడియో తీసుకుంటూ స్లోగా వెళ్తూ ఉన్నాము. చూడండి, ఇక ఈ రాళ్ళన్నీ కూడా చాలా షార్ప్గా ఉన్నాయన్నమాట. అంటే కాళ్ళు పెడితే జారుతాయేమో అనేంత, అంటే వాటర్ పారిండే అవన్నీ కూడా అట్లే, అంటే ఎక్కువ ఇసుక అంతా కూడా నీళ్ళు వచ్చి ఉంటుంది కదా, దానికన్నా గుండెలంతా కూడా చాలా నైస్గా ఉన్నాయి. కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలన్నమాట. చూడండి, వాటర్ అంతా, వాటర్ ఫ్లో ఇంకా కొంచెం చాలా హెవీగానే ఉండిందంట వాటర్ ఫ్లో. మా ఝాన్సీ చెప్తూ ఉండింది, ఇప్పుడు కొంచెం తగ్గింది ఉంది, అప్పుడు చాలా బాగుండింది అని చెప్తూ ఉండింది. చూడండి, అయినా ఇప్పటికీ కూడా చాలా బాగుంది. చూడండి, ఫ్లో అంతా కూడా వాటర్ ఫుల్ సౌండ్ అనమాట. వాటర్ సౌండ్ అయితే చాలా బాగుండింది. చూడండి, ఇక్కడ అంతా కూడా పైన అంతా అసలు చాలా బాగుంది ఆ వ్యూ అంతా కూడాను. స్వామి చూడండి, వాటర్ అంతా కూడాను ఆ ఫ్లో చూడండి వెళ్తూ ఉండింది. అది ఫుల్ కింద వరకు వెళ్తూ ఉంటుంది అనమాట. అది మేబీ ఇది మహేష్ చెప్పాడు, ఇది ధర్మవరము అక్కడి నుంచి కూడా వెళ్తుందంట ఆ చిత్రావతి నది అక్కడికి అని చెప్పారు. చూడండి, ఇవన్నీ కూడా చాలా కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలన్నమాట నేత్రావతి నది. చూడండి, అంటే నేనైతే అంటే దగ్గర నుంచి ఇట్లా మన ఊర్ల దగ్గర ఇక్కడ ఇలాంటిదైతే నేను ఎప్పుడూ చూడలేదు. బట్ నాకైతే వావ్ అని అనిపించింది అనమాట. చూడండి, అంతా కూడా వాటర్ది చాలా బాగుండింది. చూడండి ఈ వాటర్ మండు జస్ట్ అదంతా కూడా షూట్ చేసేద్దామని, అంటే కెమెరాలో రికార్డ్ చేసుకుందాం అనేసి చూస్తూ ఉన్నాను అనమాట. చూడండి, వాళ్ళిద్దరూ ముని మహేష్ ఉంటే నాకు ఇబ్బంది లేదు, చూసుకొనేస్తారు. లేకపోతే మా ఈక్షిత లేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈక్షిత ఉంటే కొంచెం ఇబ్బంది, ఇద్దరు పిల్లలు మేనేజ్ చేయలేరు కదా. కొంచెము మా వాడు కొంచెం అడ్డం ఎక్కువ అనమాట. చూడండి ఈ వాటర్ అంతా కూడాను ఆ పైనుంచి వస్తుందంటే స్టెప్ బై చూడండి, ఇక్కడ నుంచి ఫుల్ వ్యూ చూడండి, ఇంకా కిందకి వెళ్తాయి అనమాట వాటరు. ఇలాగ చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా కొంచెం పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్తే అక్కడ మనకి స్విమ్మింగ్ చేసే అంత లెవెల్లో వాటర్ ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి అంటే చాలా వాటర్ ఉన్నాయి, కానీ అక్కడ పొలాలకి వాళ్ళకి యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి కొంచెం ఫ్లో అయితే కొంచెం తగ్గినట్టే ఉంది. బట్ చూడడానికి మాత్రం కన్నుల విందుగా ఉండింది, చాలా బాగుండింది. నాకు కూడా బాగా నచ్చింది అనమాట. పాండురంగ స్వామిని దర్శించుకున్నాము. ప్లస్ చూడండి ఇక్కడ నుంచి వాటర్, మరి చిత్రావతి నది నీళ్ళలో కూడా కొంచెం నది స్నానం చేస్తే మంచిది అంటారు కదా, అలాగా చూడండి వాటర్ వెళ్తూ ఉన్నాయి. అక్కడ నుంచి దాటుకొని నిదానంగా వెళ్తూ ఉన్నాం అనమాట, నేను రజిత వాళ్ళంతాను. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెము స్విమ్ చేయొచ్చు. అక్కడ నుంచి కొంచెము వాటర్ ఫ్లో అనేది చాలా హెవీగా ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్ అంతా కూడా కొంచెం దిగేసేయచ్చు. స్విమ్మింగ్ రాకపోతే ట్రై చేయడము వద్దని చెప్తా, అంటే నాకు స్విమ్మింగ్ రాదు, బట్ చూసాను, కొంచెం దిగాను. ఓకే, బాగుండింది, చాలా బాగుండింది. వాటర్ అంతా కూడా అస్సలు చూడండి ఎంత ప్యూర్గా ఉందంటే వాటర్ చాలా బాగుంది. చూడండి నీళ్ళంతా కూడా చాలా చాలా బాగుండింది. ఇప్పుడు నెక్స్ట్ వెళ్తూ ఉన్నాం కదా, అక్కడ నుంచి క్రాస్కి వెళ్తే అక్కడ స్విమ్ చేయొచ్చు. అక్కడ మహేష్, చరణ్ వీళ్ళంతా కూడా స్విమ్ చేశారు. చూడండి ఆ వాటర్ ఫ్లో.
ఇక్కడ నుంచి పొలాలకు కూడా కొన్ని వాటర్ తీసుకుంటున్నారు, అక్కడ సేనుకుంటున్నారు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి చూడండి నీళ్ళు అయితే చాలా బాగున్నాయి.
ఏరా, స్విమ్మింగ్ చేద్దామా?
అందరూ తిన్నాం. ఈగలాడేసి నుంచి. ఈగలాడేసి నుంచి.
ఫోటో కాదు, వీడియో.
వీడియోనే తీ.
నాకు ఈత రాదు కాబట్టి ఎక్కువ నీళ్ళు దిగేదానికి దానికి అంత పోలేదు. ఓకే, పై పైన నుంచి తీసుకున్నాను అనమాట. ఇట్లా బాగుండింది అంతను. ఆ వెదర్ అంతా కూడా చూడండి ప్రశాంతంగా ఉండేది. బట్ పిల్లల్ని మనం కొంచెం నడిచేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలనిపించింది. కొంచెం భయమే కదా, కాళ్ళు పడిద్దరును. చూడండి వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయంటే కింద బండ్లు అన్నీ కూడా ఈవెన్ మనం దిగినా కూడా అది మనం పాదాలు ఎట్లా పెడితే సేమ్ మన పాదాలన్నీ అట్లే కనిపిస్తాయి. టైము అంత బాగా ఉంటుందని తెలియదు, అందుకే కొంచెం లేట్గా వెళ్ళినాం అనమాట. అది వేరే, ఇంకా వేరే ఊరికి వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉండే కాలేదు. లేకపోతే ఇంకా కొంచెంసేపు చాలాసేపు ఉండేసి నియర్ బై ఏదైనా ఇలాంటి వాటర్ ప్లేస్ మరియు దేవుని అన్నీ ఉంటే ఖచ్చితంగా మీకు కవర్ చేసి వీడియో ద్వారా మీకు కూడా చూపిస్తాను పక్కా. నేను కూడా వాటర్ నేత్రావతి నదిలో అలా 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 స్నానం చేసేసాను అనమాట మొత్తానికి. చూడండి, చిత్రావతి నదిలో స్నానం చేసేసాను అనమాట. చూడండి ఇలాగా కొంచెము గేమ్లన్నీ ఆడుకునేసి ఇలా వాటర్లోకి దిగాలంటున్నాడు అనమాట. బాగా నచ్చేసింది మనకి వాటర్. రౌండ్ వేసారనమాట ఎలా వస్తుందనేసి. చూడండి మా ఝాన్సీ వాళ్ళు అక్కడ వెనక నుంచి దేవుని కూడా వస్తుందన్నమాట బ్యాక్ సైడ్ నుంచి. చూడండి అక్కడ నుంచి మేము ఇంకా బయలుదేరిపోయాము. చూడండి ఇలా ఉండిందనమాట అంతా కూడా. ఇది వాటర్ అనమాట. ఇంకా అక్కడ నుంచి వెనక్కి వెళ్తే ఆ ఫ్లో తెలుస్తుంది, బట్ మేము అప్పటికే టైం అయిపోయింది అనేసి ఇంక చాలా అనుకున్నాం అనమాట. లేకపోతే ఆ ఫ్లో చూసి ఇంకా ఇంకా ఆడే ఉండాలనిపిస్తుంది ఎక్కువగా. బట్ ఓకే చాలా కొనేసి ఇక్కడంతా లైట్ ఫోటోషూట్ <laughs> జరుగుతుంది అనమాట. మేము చిన్న చిన్నగా ఫొటోస్ అన్నీ తీసుకున్నాం అనమాట.
ఇక్కడ నుంచి చూడండి, ఈ వాటర్ దగ్గర ఫుల్ కిందికి దిగేదానికైతే కొంచెం భయం అనిపించింది. బట్ ఓకే, దిగొచ్చక్క దిగు అనేసి వెన్నెల ఆమె అంతా చెప్పారనమాట. అప్పుడు దిగాను. ఇది ఫ్లో కొంచెం అంటే కింద చాలా జారేటట్లు ఉంది వాటర్, అదే కొంచెం పాచు కట్టేసి ఉంటుంది కదా, ఆ బండ జారుతుంది అనేసి కొంచెం భయం వేసింది అనమాట. చూడండి, ఇదంతా కూడాను ఫుల్ లొకేషన్ అనమాట. Water full flow. అక్కడ టెంపుల్ కనిపిస్తుంది ఉండింది అనమాట. ఆ ఫ్లో వాటర్ అంతా కూడాను, వాటర్ ఫ్లోను. మొత్తానికైతే రంగనాథ స్వామిని దర్శించుకున్నాము. ఆ దేవుడు మా అంతా మంచి జరగాలని కోరుకున్నాం అనమాట. I hope మీకు అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. బాగా నచ్చేసింది. చూడండి, ఫుల్ అంతా కూడాను. ఆ వాటర్ దగ్గర కూర్చుంటే అంటూ మరి చాలా బాగుంది అక్కడ అసలు. చూడండి, ఆ ప్లేస్లో కూర్చుంటే చాలా, బట్ ఇంకొంచెం పైనుంచి కూర్చుందాం అనిపిస్తుంది, బట్ భయం అనమాట. కొంచెం వాటర్ నాకు ఈదు బెరలేదు రాదు కాబట్టి కొంచెం భయం వేసింది వాటర్ అంతా కూడాను. చాలా మంది అయితే దాని పైన అంతా కూడా ఫొటోస్ అన్నీ ఎక్కారు. ఆ పైన కొండదంతా ఎక్కారనమాట అబ్బాయిలంతా కూడాను. బట్ నాకు కొంచెం భయం వేసింది. ఓకే, అక్కడ కింద కూర్చున్న అక్కడికి భయం వేసి, బట్ ఓకే పైన కూర్చోవచ్చు అనేసి చెప్పారనమాట ఝాన్సీ వాళ్ళంతా కూడాను. చూడండి, ఆ వాటర్ ఫ్లో బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఆ కొండలన్నీ చాలా బాగుంది అస్సలు. నిజంగా నాకైతే ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది అనమాట. చాలా బాగుంది చూడండి అదంతా కూడాను. అప్పటికే మా డుమ్ముగడు కొంచెం అరుస్తూ ఉన్నాడు, స్టిల్ మేనేజ్ చేసామన్నమాట. <laughs> ఇలా ఫైనల్గా ఇక చూడండి, ఇక్కడంతా కూర్చొనేసి మేము తెచ్చిన ఫుడ్ అంతా తినేసి ఫైనల్గా ఇది లాస్ట్ అనమాట. ఇది మా వీడియో. అందరూ కూడా <laughs> మీకు అందరికీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉండింది ప్లేస్ అంతా కూడాను. నియర్ బై మీరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుండింది. మాకు ఝాన్సీకి అయితే thanks చెప్పాలి, నైస్ ప్లేస్, thanks.